గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. భగవద్గీత 7వ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగం పారాయణం చేయడం వలన లేదా శ్రవణం చేయడం వలన ఫలితం ఏమిటి, భగవద్గీత 7వ అధ్యాయము మహత్వం ఏమిటి అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భగవద్గీత మహత్యం గురించి పద్మపురాణంలో ఉంటుంది. సాక్షాత్తు వైకుంఠనాథుడైన శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవికి ఉపదేశం చేస్తే కైలాసనాథుడైన శివుడు పార్వతికి ఉపదేశం చేస్తాడు. పాటలీపుత్రం అనే దుర్గమమైన నగరం ఒకటి ఉంది. ఏమిటది అంటే ఇప్పుడు పాట్నా, బీహార్ ఏరియా అన్నమాట. అది ఒకప్పుడు దుర్గమమైన నగరము. ఈ బ్రిటిష్ వాళ్ళు, మహమ్మదీయులు అందరూ పడి దోచుకుపోయిన తర్వాత ఇప్పుడు అక్కడంతా కూడా పేదరికము, నిరక్షరాస్యత. కానీ అంటే మనం చరిత్రలో, ఇతిహాసాల్లో చూసుకుంటే పాట్నా లేదంటే బీహార్ ప్రాంతం ఏదైతే ఉందో గొప్ప మైదానాలతోటి, వరి పొలాలతోటి, చాలా ఐశ్వర్యంతో గొప్పగా ప్రకాశిస్తూ ఉండేది. ఆ నగరంలో శంకుకర్ణుడు అనే ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు అనమాట. అతడు కులానికి బ్రాహ్మణుడు అయినా కూడా వృత్తి చేత వైశ్యుడు అనమాట. వైశ్యుడులాగా విపరీతంగా ధనార్జన చేస్తూ ఏ మార్గంలో డబ్బు వస్తే ఆ మార్గంలో సంపాదిస్తూ బాగా సంపాదించాడు. ఆ సంపాదించిన డబ్బుతోటి ఎప్పుడు ఎవరికైనా దాన ధర్మాలు చేయడము, ఎవరైనా మహానుభావులకి లేదంటే పేదలకైనా భోజనం పెట్టడం కానీ, కనీసము తల్లిదండ్రులకు శ్రాద్ధాలు చేయడం కానీ ఇలాంటివి ఏమీ చేయకుండా ఎప్పుడూ సరదాల్లో, విందుల్లో, వినోదాల్లో కాలక్షేపం చేసేవాళ్ళు. ఇంకా ఏం చేసేవాడంటే ఆ ప్రాంతంలో ఉండే రాజులు లేదంటే ఆ రాజులకు సంబంధించిన సైనికులు, మంత్రులు ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళందరికీ విందులు అవి ఇస్తూ వినోదాలు ఏర్పాటు చేస్తూ తన పలుకుబడిని పెంచుకునే ప్రయత్నం చేస్తూ ఉండేవాడు. అతడికి భార్యలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. అయినా కూడా ధనవంతుడు కాబట్టి నాలుగో వివాహం చేసుకుందామని ఒకసారి పెళ్లికి బయలుదేరుతూ ఉంటే ఒకసారి రాత్రి అయిపోయింది. అక్కడ శిబిరాలు వేసుకుని విడత చేశారు. ఇతడు రాత్రి ఆ అడవిలో నిద్రపోతూ ఉంటే చేతి మీద ఒక పాము కాటేసింది. దాంతో బ్రాహ్మణుడు చనిపోయాడు. తర్వాత జన్మలో అతడు ఒక పాముగా జన్మించాడు. కానీ అతడికి పాముగా జన్మించిన పూర్వజన్మ స్మృతి ఉంది. అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. వాళ్ళ ఊరి శివార్లలోనే ఒక పుట్టలో నివసిస్తూ ఉండేవాడు అనమాట. ఎప్పుడు ఆలోచిస్తూ ఉండేవాడు, ఆ జన్మలో బోలెడంత డబ్బు సంపాదించాను కదా, ఆ డబ్బు దొంగల పాలవ్వకుండా ఉండటం కోసం బంగారు నాణ్యాలు అన్నీ కూడా పెద్ద పెద్ద కుండల్లో, బిందెల్లో పెట్టేసి తవ్వి భూమి కింద దాచి ఉంచాను. దాన్ని నేను ఎట్లయినా సరే రక్షించుకోవాలి అనే ఒక తాపత్రయంతో ఎప్పుడు ఆలోచిస్తూ అవి ఎక్కడ దాచిపెట్టాడో అటే తిరుగుతూ పాము రూపంలో మరలా వచ్చేసి తన పుట్టలో ఉంటూ అలా కాలం గడుపుతూ ఉండేవాడు. తపనంతా కూడా దాచిన ధనము బంగారం మీదే ఉన్నా సరే తన కొడుకులకు ఆ విషయం చెప్పేదిలాగా, చెప్పకపోతే కొడుకులు కూడా పెద్దవాళ్ళు అయిపోతారు, వెళ్ళిపోతారు. ఆ ధనము ఏదో ఒక రోజుకి పరుల పాలవుతుంది కదా. కాబట్టి తన కొడుకులు నిద్రపోతుంటే వాళ్ళ కలలో కనిపించి పాము, నేను బోలెడంత డబ్బు దాచిపెట్టాను, ఆ దాచిపెట్టాల్సిన ప్రదేశం చెబుతాను, దయచేసి తవ్వి తీసుకోండి అంటాడు. అర్ధరాత్రి ఆ కొడుకుల్లో శివ అనే ఒక కొడుకు మెలకువ వస్తుంది. ఆ కల గుర్తొస్తుంది. ఇదేంటిది, మా నాన్న పాము రూపంలో నాకు కల్లో కనిపించేలా చెప్పాడు, అంటే మా నాన్న ఇక్కడెక్కడో ఉండుంటాడు అని ఆ ఊరి శివారులో ఉన్న పుట్ట దగ్గరికి, ఆ పుట్టలో ఒకవేళ ధనం పుట్ట కింద దాచాడేమో అని గడ్డపార పలుగు తీసుకుని తవ్వడానికి వెళ్ళి ఆ పుట్టను తవ్వడానికి మొదలు పెట్టబోతాడు. వెంటనే ఆ పాము బుసలు కొడుతూ బయటకు వస్తుంది. కొడుకుని చూస్తుంది. కొడుకు నమస్కారం చేసి అడుగుతాడు, నాన్నగారు మీరే కదా ఈ జన్మలో పాము రూపంలో వచ్చారు, నాకు కల్లో కనిపించారు కదా, ఎక్కడుందండి ఆ డబ్బు చెప్పండి, తవ్వి తీసుకుంటాను, అందుకే గుణపము గడ్డపార అట్టుకొచ్చేసాను, ఈ పుట్ట కింద ఏమైనా దాచుంచారా, అందుకే తవ్వడానికి మొదలెడుతున్నాను అంటాడు. ఆ రోజు అంతకు మునిపే ఆ సర్పము ఆ దారిన వెళ్ళి ఎవరో సాధువులు భగవద్గీత పారాయణం చేయడం వలన కర్మబంధాలన్నీ కూడా నశించిపోతాయి, పాపపు జన్మలన్నీ కూడా పోతాయి, మోక్షము కూడా కలుగుతుంది అని చెప్పుకుంటూ వెళ్ళడం వింది. దానికి కూడా పాపం ఆశ కలిగిందనమాట. డబ్బు సంగతి అలా ఉంచాలి, ఇప్పుడు నా కోసం భగవద్గీత పారాయణం చేస్తేనే కదా నేను తరించగలుగుతాను, ఎవరు పారాయణం చేస్తారు, సరే ఒక కొడుకు వచ్చాడు కదా అని ఆలోచించి, నాయనా నేను ఎక్కడ డబ్బు దాచిపెట్టానో నీకు చెప్తాను, కానీ దానికి ముందు నువ్వు నాకు ఒక పని చేసి పెట్టాలి. భగవద్గీతలో 7వ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము నా కోసం నువ్వు పారాయణం చేయాలి. అలా పారాయణం చేయడం వల్ల నేను తరిస్తాను, అలాగే ఆ సొమ్ము మీకు మీ కుటుంబానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఎక్కడ దాచానో కూడా చెప్తాను. ఈ విధంగా పాము మాట్లాడేసరికి కొడుకు అలాగే తండ్రి గారు నేను చేస్తాను అని కూర్చొని తన తండ్రి కోసం భగవద్గీత 7వ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగం పారాయణం చేయటం మొదలు పెడతాడు. పాము ఆ పారాయణం అంతా కూడా శ్రద్ధగా మనసు పెట్టి వింటుంది. తద్వారా దాని పాపాలన్నీ కూడా పోతాయి. పోవడమే కాకుండా దానికి ఆ పాము జన్మ వదిలిపోయి దివ్య శరీరం కలుగుతుంది. వెంటనే ఆనందంగా కొడుకులందరికీ దర్శనమిచ్చి ఆ నిధి ఎక్కడ దాచిపెట్టిందో చెబితే కొడుకులందరూ కూడా తవ్వి ఆ నిధిని తీసుకుంటారు. అప్పటికి జ్ఞానము కలిగి ఈ బ్రాహ్మణుడు పాము రూపంలో నుండి బయటకు వచ్చి దివ్య పురుషుడయ్యాడు. దాన్ని కొడుకులు కూడా కళ్ళతో చూసి ఉన్నారు కనుక వాళ్ళకి ఆ ధనం మీద ఆశ పోయింది. వాళ్ళు చక్కగా ఆ ధనంతో మంచి మంచి సమాజానికి, దేశానికి, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఎన్నో చేశారు. దిగుడు బావులు తవ్వించారు, చెట్లు తోటలు నాటించారు, పేదవాళ్ళకు పంచిపెట్టారు, చెరువులు, దేవాలయాలు, అన్ని సత్రాలు అన్ని నిర్మించారు. అలాగా వాళ్ళ పూర్వీకులకి, పూర్వపు తరాల వారందరికి కూడా తరించే అవకాశం కలిగించారు. భగవద్గీత 7వ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము విన్నందుకు జ్ఞానము కలిగి జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటారు కదా. తను చేసిన పాపకర్మలన్నీ కూడా ఆ జ్ఞానము అనే అగ్నిలో పడి నశించిపోయి కాలిపోయి ఆ పాపకర్మ అలాగే ఆ పాపపు జన్మ అతడిని విడిచిపెట్టి అతడు దివ్య పురుషుడై మోక్షానికి వెళ్ళాడు. అతని కొడుకులు కూడా ఉన్న ఆస్తంతా కూడా చక్కగా పంచిపెట్టి ధార్మికమైన కార్యక్రమాలు చేస్తూ భగవద్గీత నిరంతరము కూడా అధ్యయనం చేస్తూ వాళ్ళు కూడా తండ్రి దారిని అనుసరించి దివ్యలోకాలకు చేరారు. ఇదండి భగవద్గీత 7వ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగము. పారాయణం చేయడం వలన, శ్రవణం చేయడం వలన, ఆచరించడం వలన కలిగే ఫలితం భగవద్గీత మహత్యం. జ్ఞానం ఎప్పుడు కలుగుతుందో అప్పుడు కర్మబంధాలు మనల్ని వాటంతటవే విడిచిపెడతాయి. సంసారంలోనే ఉంటాం, సంసార వాటికలోనే ఉంటాము, కానీ సంసారం మనకు అంటుకోదు. ఎవరికి అంటే జ్ఞానికి. అలాగే అన్ని కర్మలు కూడా జ్ఞానం అనే అగ్నిలో పడి దగ్ధమైపోతాయని గీతాచార్యుడు కృష్ణ పరమాత్మ భగవద్గీతలోనే చెప్పుకుంటాడు. కర్మను ఎవ్వరూ తప్పించలేరండి అంటారే, జ్ఞానం ఎప్పుడు కలుగుతుందో కర్మలన్నీ కూడా దగ్ధమైపోతాయి. మరలా మరలా జన్మలెత్తే పని లేకుండా మోక్షమే కలుగుతుంది జ్ఞానము ద్వారా. అందుకే మనకి పెద్దలు చెప్తారు, భక్తి, జ్ఞానము, తద్వారా వైరాగ్యము, తర్వాత కలిగేది ముక్తి. జ్ఞాన సముపార్జన చేయడానికి మనకి ఉపయోగపడే గ్రంథం భగవద్గీత. కర్మను తప్పించుకోవాలంటే, కర్మను వదిలించుకోవాలంటే, కర్మ బంధాల నుండి విడిపడాలంటే జ్ఞానము చాలా ఆవశ్యకము. ఇది గుర్తుంచుకోవాలి. జ్ఞానము కోసము భగవద్గీతను పట్టుకోవాలి, ఖచ్చితంగా పట్టుకోవాలి. ఎవరు భగవద్గీతను పట్టుకుంటారో కర్మలు వాటంతటవే వాళ్ళని విడిచిపెడతాయి. అదండి విషయము. అందరూ తప్పకుండా భగవద్గీత చదవండి, చదివించండి. అందరికీ ఇంకొకసారి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.